చనిపోయాడు. పేరు చెప్పడం కాదు కానీ చాలా మంది నీకంటే నాకంటే కోటీశ్వరులు ఉన్నారు. ఒక్కగానొక్క కుమారుడే ఏమైపోయాడు? యాక్సిడెంట్ లో చనిపోయాడు. కానీ నీ పుట్టిన బిడ్డలు క్షేమంగా, ఆరోగ్యంగా, సంతోషంగా, సమాధానకరంగా, విద్యతో, ఉద్యోగాలతో అన్ని రకాలుగా వర్ధిల్లాలి అంటే గనక దేవుని భయము నీకు కలిగి ఉంటే గనక నీ బిడ్డలు నీకు సంతోషాన్ని పుట్టిస్తారు. పుట్టిన బిడ్డలు ఇంకా చెప్పాలంటే విద్యావంతులు అవుతారు, వారు చెప్పాలంటే విజ్ఞానవంతులు అవుతారు. ఆమేన్. ఎలా వచ్చింది బిడ్డల్ని పెంచడం అంటే నీకు దేవుని భయం ఉంటే దేవుడే పెంచుతాడు. అంటే అర్థం ఏంటి? నువ్వు పెంచుతూ ఉండగా బిడ్డలు ఆ విధంగా పెరిగే విధంగా దేవుడు చేస్తాడు. ఏంటి నాకు అర్థమైందా? నువ్వు పెంచుతూ ఉండగా, నేర్పిస్తూ ఉండగా దేవుడు నేర్చుకునే విధంగా చేస్తాడు, వారు పెరిగే విధంగా చేస్తాడు. దేవుని బిడ్డలకు దేవుడు అంట జ్ఞానం ఇస్తాడంట. మొదటి మాట ఏంటమ్మా? దేవుని భయము సంతానాభివృద్ధి కలుగు చేస్తుంది. మరో మాట చూడండి, మరో చూడండి.